అండి, welcome back to our channel SAI MAATA NA NOTA with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మనకు ధన యక్షిణి దేవత. ఈ ధన యక్షిణి దేవతను ఈ పేరుతో పిలిస్తే చాలు, అది కూడా ఉత్తర దిక్కుకు కూర్చొని పిలిస్తే చాలు, రాసి పెట్టుకోండి, 7 రోజుల్లో మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేసి వెళ్తుంది. ఇది 100కి 1000% కూడా జరిగి తీరుతుంది. అయితే లైఫ్ లాంగ్ కూడా మీ స్నేహితురాల్లాగా ఉండిపోతుంది, మీ ఆత్మీయురాల్లాగా ఉండిపోతుంది. ఒక దేవత, ఒక ధనానికి సంబంధించిన దేవత మన ఆత్మీయురాలుగా, మన స్నేహితురాలుగా ఉన్నప్పుడు మన లైఫ్ లో ఏం జరుగుతుంది? మిరాకిల్ జరుగుతుంది, ధన వర్షం కురుస్తుంది, కాసుల వర్షం కురుస్తుంది, మన ఇల్లు ఒక ధనాగారంలా మారిపోతుంది. ఎందుకంటే సాక్షాత్తు ధనానికి అధిదేవత అయినటువంటి ధన యక్షిణీ దేవత, ఆమెను ఉత్తర దిక్కుకు కూర్చుని ఈ పేరుతో పిలుస్తున్నాం. ఇలా మనం పిలిచాము అంటే, మన సాధనలో నిజంగా మనం సిద్ధి పొందాము అంటే ఆమె మీ మాటకు కట్టుబడుతుంది. జీవితాంతం మీకు బందీలా ఉండిపోతుంది. మీరు ఏం చెప్తే అది చేస్తుంది. ఇక తను వెళ్ళాలని ఎంత ప్రయత్నించినా వెళ్ళలేదు, మీ దగ్గర నుంచి తప్పించుకొని వెళ్ళలేదు. ఇక అలా మీ దగ్గర ఫిక్స్ అయిపోవాల్సిందే, జీవితాంతం మీ దగ్గర బందీ అయిపోవాల్సిందే, అలా ఉంటుంది. అంతటి శక్తివంతమైన ఈ ఒక్క పేరు, ఆ పేరును గనక మీరు ఉత్తర దిక్కు కూర్చుని పిలిచారు అనుకోండి, జీవితాంతం బందీ అయిపోతుంది. ప్రతిరోజు కూడా మీకు ఎంత డబ్బు కావాలో అందిస్తూనే ఉంటుంది. మీరు ఎంత అడిగితే అంత డబ్బు అందిస్తూనే ఉంటుంది. ఇక్కడ యక్షిణీ దేవత అనగానే అస్సలు భయపడకండి. ఎందుకంటే మనకు దరిద్రంలో ఉన్నప్పుడు, డబ్బు అవసరమైనప్పుడు కోరింది కోరినట్లుగా కుప్పలు కుప్పలుగా అందించేటటువంటి కుబేరుడు కూడా యక్షరాజే. ధనాగారానికి కోశాధిపతి అయినటువంటి కుబేరుడు కూడా యక్షరాజే. ఆ యక్ష వంశానికి చెందినటువంటి యక్షిణీ దేవత, అది కూడా ఆమె డబ్బుకు అధిపతి అయిన యక్షిణి దేవత, ధన యక్షిణీ దేవత. దేవతలలో కొన్ని జాతులు ఉంటాయి, వాటిలో యక్షిణీ జాతి కూడా ఒకటి. అందుకే మనం ఇక్కడ యక్షిణీ దేవత అనగానే అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. మన మంత్ర సాధనలో సిద్ధి పొందితే ఈ యక్షిణీ దేవత జీవితాంతం కూడా మన స్నేహితురాలుగా ఉంటుంది. కోరిన డబ్బును కోరినట్లు అందిస్తూనే ఉంటుంది. మీ ఇల్లు ఒక ధనాగారంలా మార్చేస్తుంది. ఊహించినటువంటి డబ్బుని మీ సొంతం చేస్తుంది. అయితే ఇక్కడ ఈ యక్షిణి సాధన వలన మీరు ఏం జరుగుతుంది మీ లైఫ్లో అంటే దరిద్రం తొలగిపోతుంది. ముందు ఏ పనులు ఆగిపోతున్నా అన్నీ కూడా సగం సగంలో ఆగిపోతూ ఉన్నా అన్నీ కూడా పూర్తయిపోతాయి. అయితే ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తరిమి తరిమి కొట్టేస్తుంది. మీ ఇంట్లో ఇంకా లేమి అన్న మాటే ఉండదు. మీ ఇంట్లో ఏది లేదు అన్న మాటే ఉండదు. ఒక ధనదేవత మీ ఇంట్లో ఉంది అంటే మనం ఎప్పుడు కావాలన్నా కూడా ఈ ధనాగారంలో చేయి పెట్టి మనకు కావలసినంత డబ్బుని తీసుకున్నట్టే కదా, అలా అందిస్తుంది. మరి అంతటి శక్తివంతమైన ఆ ధన యక్షిణి దేవతను ఎలా పిలవాలి, ఏ పేరుతో పిలవాలి, ఎప్పుడు పిలవాలి, ఎన్నిసార్లు పిలవాలి ఖచ్చితంగా చెప్తాను. ఈ రోజు వీడియో మాత్రం ఎవరైతే డబ్బు కోసం చూస్తున్నారో, ఎంత సంపాదించినా డబ్బులు నిలబడటం లేదు, లేకపోతే సంపాదన పెరగటం లేదు, దరిద్రంలో మగ్గిపోతున్నాము, మా జీవితానికి ఇంత డబ్బు కావాలని చూస్తున్నామని డబ్బు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరైతే కళ్ళు కాయలు కాచేలా చూస్తున్నారో అలాంటి వాళ్ళ పంట పండినట్టే. ఎందుకంటే సాక్షాత్తు యక్షిణి దేవత మీ ఇంట్లో అడుగు పెట్టబోతోంది, మీకు బందీ కాబోతోంది. ఇక మీ ఇంట్లో సిరి సంపదలు తాండవం ఆడతాయి. అలాంటి యక్షిణి దేవత గురించి ఈ రోజు చెప్పబోతున్నాను. ఈ చాలా నిగూఢమైన ఒక గుప్త రహస్యమైనటువంటి ఈ యక్షిణి దేవతకు సంబంధించిన విషయం అండి ఇది. ఎక్కడ మీరు విని ఉండరు, కావాలంటే చూడండి. అలాంటి యక్షిణి దేవతని మీరు బందీ చేసుకోవాలా? డబ్బును కుప్పలు తెప్పలుగా మీ ఇంట్లో కట్టల కట్టల రాసులుగా మీ ఇంట్లో ఉండాలా? అయితే ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుండొచ్చు. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఎందుకంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా కాదు లేదు అన్న మాటే ఉండదు. చిటికేసినంతలో పరిష్కారం ఇవ్వటంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 7386242425 నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, అత్తకోడల మధ్య సఖ్యత లేకపోయినా, అలాగే మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఈ ధన యక్షిణి సాధన ఎలా చేయాలి, ఏ రోజు మొదలు పెట్టాలి, రోజుకు ఎన్నిసార్లు చెప్పాలి అని అనుకుంటే, తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఇది మీరు అమావాస్య రోజున మొదలు పెట్టాలి. ఇది ఎవరు మొదలు పెట్టాలి? తీవ్రమైన ఆర్థిక సమస్యలతో, ఇబ్బందులతో, అప్పుల బాధలతో అల్లాడిపోతున్నారు, కటిక దరిద్రంలో మగ్గిపోతున్నారు, రూపాయి చూద్దామంటే కూడా అసలు కంటికి కనపడకుండా మాయమైపోతుంది, వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది. అత్యవసర పరిస్థితుల్లో ఎవరినైనా అడిగితే, చెయ్యి చాపి అడిగితే కూడా 10 రూపాయలు ఇచ్చే మానవుడు లేడు నాకు అని అనుకునే వాళ్ళు, కటిక దరిద్రంలో మగ్గిపోతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు చెయ్యండి. మీరు కుబేరులు కాకపోతే అప్పుడు అడగండి. ఎందుకంటే ఈమె ధనానికి దేవత, ధన యక్షిణి దేవత, ధన యక్షిణి సాధన చేస్తున్నారు. ఎంత అద్భుతంగా పనిచేస్తుందో తెలుసా? మనసు పెట్టి చెయ్యాలి, మీ సాధన సిద్ధించింది, మీ పంట పండినట్టే. ఇక మీ ఇంట్లో ఎక్కడ చెయ్యి పెట్టినా బంగారపు కాసులు దొరకాలి, డబ్బులు కట్టలు అందాలి మీ చేతికి. ఆ విధంగా ఉంటుంది. శాశ్వతంగా ఆమె మీ దగ్గర బందీ అయిపోతుంది, మీ స్నేహితురాల్లా ఉంటుంది, మీ కష్టాలను తీర్చుస్తుంది, కావలసిన డబ్బుని అందిస్తూనే ఉంటుంది. అమావాస్య రోజు ఆ రోజు మొదలుపెట్టి 7 రోజులు కంటిన్యూస్ గా చేయాలి. అయితే ప్రతిరోజు కూడా ఉదయాన్నే చేయటానికి ప్రయత్నించండి. ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే అత్యద్భుతమైన రిజల్ట్ వస్తుంది. చక్కగా స్నానం చేసుకోండి, ఇంట్లో దేవుడికి పూజ చేసుకోండి, పువ్వులు పెట్టి ధూపం దీపం నైవేద్యం అన్ని వేసి కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి. 7 రోజులు ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు, ఒక మాల తీసుకోండి. స్ఫటిక మాల కానీ తులసి మాల కానీ ఏది మీ దగ్గర ఏ మాల ఉంటే ఆ మాల తీసుకోండి. ఆ మాలకి 108 పూసలు ఉంటాయి. ఆ మాల తీసుకుని మీరు ఈ ఒక్కొక్క పూసకి ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్కసారి ఈ మంత్రాన్ని చెప్పాల్సి ఉంటుంది. అయితే ముందుగా మీరు పూజ అంతా పూర్తి చేశారు. ఆ తర్వాత వినాయకుడికి సంబంధించి ఈ మంత్రాన్ని ఒక మాల చదవండి. అంటే 108 సార్లు చదవాలి. ఆ మంత్రమే ఓం గం గణాధిపతయే నమః. ఇది 108 సార్లు చదవండి. 108 అంటే ఒక మాల. మీకు ఈ తులసి మాల, స్ఫటిక మాల ఉంటాయి కదా, అందులో పూసలు ఉంటాయి కదా, అది ఫుల్ ఒక రౌండ్ వస్తే ఒక మాల అంటారు దాన్ని. అది 108 సార్లు అవుతుంది. ఫస్ట్ వినాయకుడిని తలుచుకోవాలి. 7 రోజులు ఫస్ట్ వినాయకుడిని తలుచుకుని ఆయన మంత్రం చెప్పుకున్నాక ఒక మాల 108 సార్లు. ఆ తర్వాత ముఖ్యమైన మంత్రం ఈ ధన యక్షిణీ దేవత అమ్మవారి మంత్రంలోనికి వెళ్ళాలి. అయితే ఇక్కడ మీకు కాస్త ఓర్పు అవసరం, సహనం అవసరం. ఎందుకంటే ఇక్కడ ఒక మాల కాదు, 16 మాలలు చదవాలి మీరు ఈ మంత్రం. 16 మాలలు అని అన్నప్పుడు మనకు 1728 సార్లు వస్తుంది. 1728 సార్లు వస్తుంది. రోజు 7 రోజులు ఎన్నిసార్లు మీరు ఖచ్చితంగా చదవాలి. అప్పుడే మీ దరిద్రం తొలుగుతుంది. ఊరికే తొలగదు కదా, ఊరికే డబ్బులు రావు కదా. అంత ఈజీగా డబ్బులు వస్తే అందరూ కోటేశ్వర్లు అయిపోతారు కదా. మన పాప కర్మలు ఉంటాయి, మన దరిద్రం ఉంటుంది. ప్రతి ఒక్కటి చల్లా చెదురు అయిపోవాలి అంటే ఎన్నిసార్లు చదవాలి? 16 మాలలు. ఒక మాల పూర్తి అయిపోతుంది. 108 పూసలు పూర్తి అయ్యాయి అంటే ఒక మాల పూర్తయినట్టు. అలా 16 మాలలు మీరు ఈ మంత్రం చదవాలి. ఒక్కొక్క పూసకి ఒక్కోసారి ఈ మంత్రం. అలా మీరు పూర్తి ఒక్క రోజుకి 1728 సార్లు మీరు చదువుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఉత్తర దిక్కుకు కూర్చొని పసుపు రంగు బట్టలు ధరించి మీరు చేయాల్సి ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. కూర్చోవటం అయితే మీ ఫేసు ఉత్తర దిక్కుకు ఉండాలి. మీది ఎల్లో కలర్ డ్రెస్ వేసుకోవాలి.
మగవాళ్ళైనా ఆడవారైనా ఎవరైనా కానీ. ఆ తర్వాత ఈ మంత్రం నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఇక్కడ కాసేపు వీడియో ఆపి స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి, ఓకేనా? మంత్రం జాగ్రత్త, చక్కగా నోట్ చేసుకోండి, తప్పులొద్దు. ఓం రం శ్రీం హ్రీం ధం ధనద యక్షిణి ధనం దేహి దేహి నమః. ఓం రం శ్రీం హ్రీం దం ధనద యక్షిణి ధనం దేహి దేహి నమః. ఈ మంత్రాన్ని ఒక్క రోజుకి 1728 సార్లు చొప్పున, అంటే రోజుకి 16 మాలలు మీరు చదవాలి. ఎలా? ఎన్ని రోజులు? 7 రోజులు కంటిన్యూస్గా ఇదే విధంగా మీరు పాటించాలి. 7 రోజులు ఇదే విధంగా అర్లీ మార్నింగ్లో బ్రాహ్మీ ముహూర్తంలో లేవండి, స్నానం చెయ్యండి, ఇంట్లో భగవంతుడికి పూజ చేసుకోండి, పువ్వులు పెట్టుకోండి, ధూపం దీపం సమర్పించుకుని కొబ్బరికాయ కొట్టి మీరు ఈ పసుపు రంగు బట్టలు ధరించి ఉత్తర ముఖంగా మీ ఫేస్ పెట్టి ఈ స్ఫటికమాల కానీ తులసిమాల కానీ చేతులకు తీసుకుని 16 మాలలు పూర్తి చేయాలి. ముందుగా గణపతి మంత్రాన్ని గం గణపతి అయిన మహా అనే మంత్రాన్ని ఒక మాల పూర్తి చేసి తర్వాత ఈ మంత్రం ధనదా యక్షిణి మంత్రాన్ని 16 మాలలు పూర్తి చేయాలి 7 రోజులు. ఈ 7 రోజులు నాన్ వెజ్ తినకండి. పీరియడ్స్ వస్తుందంటే జాగ్రత్త, ఆపేసేయండి. తర్వాత నెక్స్ట్ అమావాస్యకి మొదలు పెట్టుకోండి. చాలా శుభ్రంగా శుద్ధిగా ఉండండి. అయితే ఈ 7 రోజులు బ్రహ్మచర్యం పాటించడానికి ప్రయత్నించండి. అబద్ధాలు ఆడకండి, చెడు మాట్లాడకండి, మంచిగా సాత్వికంగా ఉండండి, శాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. భార్యాభర్తలు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. 7 రోజులు ఇలా అయిపోయింది. మళ్ళీ ప్రతిరోజు కూడా మీరు ఇలా ఈ మంత్రం ఏదైతే ఉందో, అమ్మవారి ధనద యక్షిణి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రం ప్రతిరోజు ఒక మాల. ఇక మీరు నార్మల్గా స్నానం చేసేసుకున్నాక పూజ చేసుకున్నప్పుడు ఒక మాల ఈ మంత్రాన్ని చదవండి. ఎప్పటి వరకు మీకు రిజల్ట్ వచ్చేదాకా. కరెక్ట్గా మీరు మనసు పెట్టి సాధన చేశారు, మీ సాధన సిద్ధించింది అంటే అమ్మ రిజల్ట్ చూపించడం మొదలు పెడుతుంది. ఇక జీవితాంతం మీ ఇంట్లో ఉంటుంది, మీ ఇంట్లో కొలువై ఉంటుంది, మీ స్నేహితురాల్లా ఉంటుంది. ఇక్కడ ఈ మంత్రంతో అమ్మను బందీ చేస్తున్నారు, కట్టి పడేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి, దరిద్రం మొత్తం వదిలిపోతుంది. ఎవరైతే పేదరికంలో మగ్గిపోతున్నారో ఆ పేదరికం నుండి బయటకు వచ్చి మీరు డబ్బులో మునిగి తేలుతారు. అలాంటి ఒక అద్భుతమైన మంత్రం. కానీ ఒక్క మాట, ఇది చేసేటప్పుడు ఎవ్వరికీ చెప్పకండి. ఇది అంతా పూర్తయిపోయింది అప్పుడు ఆఖరణ మీరు చెప్పుకోండి ఎవరికైనా, మీ రిలేటివ్స్కి, మీ అక్క చెల్లెళ్ళకి ఎవరికైనా నేను ఇలా చేశాను, ఈరోజు నా లైఫ్ బాగుందని అప్పుడు చెప్పండి. అంతేదాకా ఎవరికి రివీల్ చేయకండి.
మీరు మాత్రం ఇంట్లో వాళ్లకు తెలిసినా కూడా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి, వేరే ఎవరికి చెప్పకండి అని. మీకు రిజల్ట్ వచ్చేదాకా, మీకు ఫలితం వచ్చేదాకా, మీ మంత్రం సిద్ధించేదాకా మీ జీవితం మారకపోతే అప్పుడు నన్ను అడగండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.